రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వరలక్ష్మి వ్రతము. వరలక్ష్మి వ్రతం అంటే అక్కడ మార్కెట్కి పోయి సీనాకాయలు ఎవరు పెద్దగా తీసుకుపోరు కాబట్టి 11 బండ్లు మాత్రమే పోయినాయి. bengaluru మార్కెట్కు 11 బండ్లు బత్తాయి కాయలు, చీనాకాయలు పోవడం జరిగింది. చీనాకాయలు అంటే కొంతమందికి అర్థం కావడం లేదంట. నల్లగొండ నుంచి నేను నెంబర్ పెట్టింటే ఒక అన్న ఫోన్ చేసినాడు ఇప్పుడే. అక్కడ వాళ్ళ ఏరియాలో ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయంట చీనాకాయలు అయితే కనుక. ఇక్కడికి రాండి నా కాయల కోసమని ఆ నెంబర్ కానీ ఫోన్ చేసినాడు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటే కన్నా ఎవరన్నా కానీ ఈ అతని నెంబర్ కూడా మీకు రేపు స్క్రీన్లో పెట్టడం జరుగుతుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి చీనాకాయలు వాళ్ళ ఊర్లో దండిగా ఉన్నాయంట, కావాల్సిన వాళ్ళు పోవచ్చు. 15 నుంచి 20 వేల వరకు అని చెప్తాడు వాళ్ళ ఊర్లో జరిగే రేట్లు అయితే అవి. ఈ 28 నెంబర్లు కూడా ఏదైనా ఉపయోగపడితే చూసుకోండి అని చెప్పినాను. ఇంకా pulivendula మార్కెట్కు 15 టన్నులు, 15 టన్నులు మాత్రమే పోయినాయి. ఇంకా రేటు 15,000 వరకు. 800 టన్నుల దాకా anantapur మార్కెట్కు పోయినాయి. హైదరాబాద్ మార్కెట్కు 60 బండ్లు, dilhi మార్కెట్కు ఒక 70-80 దాకా పోయినాయని మనకు అందిన సమాచారం. ఇంకా 15-16 వేల వరకు anantapur మార్కెట్లో టాప్ రేట్ వచ్చి 16,000 మాత్రమే. ఇంకా ఏదన్నా ఒక రూపాయి 10 రూపాయి anantapur మార్కెట్లో కనిపించుకోవడం జరుగుతుంది. ఇంకా తోటల దగ్గర అయితే కన్నా 20 నుంచి 25 వేల వరకు జరుగుతుంది ప్రస్తుతం అయితే. Bye friends.